Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహాశివరాత్రి పండగ కానుక అయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు 18,750 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. సో ఏ తేదీని జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఇదివరకే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకం అనేది అయితే కనుక పలుమార్లు వాయిదా అయితే పట్టడం జరిగిందనమాట. సో దానివల్ల ఏంటంటే కనుక కొత్త తేదీని అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో పండగ కానుక మనకు డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో మహాశివరాత్రి పండగ కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు జమ అయితే చేయబోతున్నారనమాట. సో పండగ కానుకగా అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత అనేది ఇదివరకు మనకు 4 సార్లు అయితే వాయిదా పడింది వివిధ కారణాల చేత. ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ మనకి ఏంటంటే కనుక పండగ కానుకగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఎప్పుడు అంటే కనుక మనకు మార్చి 7వ తేదీన అయితే కనుక ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటించబోతున్నారు. అక్కడి నుంచి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక అంతేకాకుండా మార్చి 12 లోపు ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఎలక్షన్ కోడ్ రావడానికి ముందుగానే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తే పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉండదన్నమాట. సో మనకు అనకాపల్లి జిల్లా నుంచి అయితే కనుక దాదాపుగా 27 లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా 5,060 కోట్లను అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో ఇదివరకే మనకి ఏంటంటే కనుక ఇది చిత్తూరు జిల్లా కుప్పం నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వాయిదా పట్టడం వల్ల ఇప్పుడు మార్చి 7వ తేదీన అయితే కనుక ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తున్నారు. మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ యొక్క 18,750 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇది వరకు 3 విడతలు జమ చేశారు. ఇప్పుడు 4వ విడత అంటే చివరి విడత డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్స్కు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలి. ఎవరైనా లింక్ చేసుకోకపోతే ఇంకా వెంటనే లింక్ అయితే చేసుకోండి. లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. అంతేకాకుండా వాలంటీర్ దగ్గర మీరు బయోమెట్రిక్ వేసి ఉండాలి, అంటే ఈకేవైసీ అనేది వేసి ఉండాలి. సో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఎవరైనా చేయకపోతే వెంటనే చేసేయండి. సో మార్చి 7న అయితే కనుక డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.